హలో అందరికీ గుడ్ ఈవినింగ్. పిల్లలకైతే ఇంకా ఏడుస్తున్నారని బుర్రలు కావాలంటే ఇంకా బుర్రల ప్యాకెట్ అయితే కొనిచ్చిన. చిన్న చూడండి ఫింగర్స్కి ఎలా పెట్టుకున్నాడో, అసలు వాడికి ఎవ్వరూ చెప్పలేదు. ఫింగర్స్కి పెట్టుకుంటున్నాడు. ఇంకా నీకు ఎవరు చెప్పారు నాన్న అంటే నాన్న అని చెప్తున్నాడు. వాళ్ళ నాన్న చెప్పిండంట. ఇంకా వాళ్ళ తమ్ముడితో అయితే ఆడుకుంటూ మంచిగా తింటున్నాడు చిన్ను అయితే. ఇక చూడండి ఇద్దరు మంచిగా ఆడుకుంటారు. కొట్టుకునే టైంలో కూడా బీభత్సంగా కొట్టుకుంటారు. మోస్ట్లీ ఎక్కువ ఏం కొట్టుకోరు, మంచిగానే ఆడుకుంటారు. మీరు కూడా మీ చిన్నతనంలో ఇలా తినేవారా? తింటే కామెంట్ చేయండి, ఓకేనా? చిన్ను ఇటు మళ్ళీ చూసేలోపే కన్నయ్య వాడి చేతికున్నది తీసుకొని తిన్నాడనమాట. వాడు షాక్ అయి చూస్తాడు చూడండి. చిన్నుకి వీడియో తీస్తున్నా అని తెలిస్తే అస్సలు వీడియో ముందు ఉండడు. ఇంక అందుకే వాడికి తెలియకుండా తీస్తున్నాను. చూడండి నన్ను ఎలా కొడతా ఉంటాడో. కన్నయ్య తినేసిండు.